ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకొకసారి చెప్పేసారు.
సార్, మీ రేట్ ఇరవై ఐదు కోట్లు అని చెప్తున్నారు సార్. ఇరవై ఐదు కోట్లు ఇచ్చుంటే
ఇప్పుడు దాకా మాట్లాడేది అదే కదరా నాయన. నా రేట్ గురించి వాడు చెప్పేది ఏంది?
Sir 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 sir
వాడు బతికేంటో నాకు తెలుసు. నా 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 రేట్ ఏంటో, నా ఖర్చు ఏంటో, నా రేట్ ఏంటో, నా చరిత్ర ఏంటో, నేను ఎంత కష్టపడి నిజాయితీగా పై పైకి వచ్చానో ప్రతి అందరికీ తెలుసు.
చెప్పాను సార్, వాళ్ళు చెప్పిన దానికే.
రేపల్లో కాదు, బందర్లో కూడా చెప్పుకుంటారు నా గురించి, హైదరాబాద్లో కాదు. నా నిజాయితీ ఏంటో, నా కష్టంతో పడటం ఏంటో, నేను ఎలా పైకి వచ్చాను. వాళ్ళకి పదవులు ఉంటే డబ్బు సంపాదన, నా పదవులతో డబ్బు సంపాదనతో మాకు సంబంధం ఏం లేదు. మేము ఎప్పుడు కూడా ప్రజాహితం కోరి ప్రజలు బాగుండాలి, మాతో పాటు నలుగురు బాగుండాలని చెప్పేసి కష్టపడి పనిచేసే వాళ్ళు, నిజాయితీ పనిచేసేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలతో పనిచేసే వాళ్ళని తప్ప వాళ్ళు చెప్పా కదా, నీతి నిజాయితీ ఏమీ లేనటువంటి అబద్ధాల మీద పుట్టినటువంటి పార్టీ, చెత్త పార్టీ వాళ్ళు.
phone పడింది ఎవరిదో ఫోన్ చేసుకో
ఇప్పుడు కూడా ఎంత ఎంత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తే కూడా దాన్ని కూడా వక్రీకరించి ఈరోజు మాట్లాడి ఇలా లేదు. ఇలా బిస్కెట్లు వేసి మాట్లాడిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, Perni Nani మీద చట్టపరమైన చట్టపరమైన.
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నోటీస్ కూడా పంపిస్తాము. హండ్రెడ్ పర్సెంట్ దానికి ఎట్లా చేయాలో లీగల్తో మాట్లాడుకుని మేము తప్పకుండా చేస్తాం. Thank you, thank you తమ్ముడు.